బ్రిటన్లో శిక్షలు పడి అక్కడే మగ్గిపోతున్నటువంటి వారికి ఇప్పుడు బ్రిటన్ కొత్త విధానం తీసుకొచ్చింది. అదేంటంటే డిపోర్ట్ now appeal later. విదేశీ ఖైదీల మానవ హక్కుల క్లెయిమ్ని బ్రిటన్ ప్రభుత్వం కనుక నిరాకరిస్తే స్వదేశం నుంచి వీడియోగ్రఫీ ద్వారా అప్పీల్ చేసుకునే ఏర్పాటు అయితే ఇప్పుడు బ్రిటన్ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు గత నెలలో పదిహేడు వందల ఎనభై మంది అయితే ఇలాంటి నేరగాళ్ళు దొరికారు. ఎవరంటే దాదాపు గత నెలలో అంటే అక్రమంగా అంటే ఎటువంటి అనుమతులు లేకుండా డోర్ డెలివరీ, ద్విచక్ర వాహనం మీద డోర్ డెలివరీలు చేస్తున్నటువంటి వారిని బ్రిటన్ పోలీసులు అయితే పట్టుకున్నారు. అందులో భారతీయులు ఐదుగురు ఉన్నారు. మిగతా దేశానికి చెందినటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. మొత్తం పదిహేడు వందల ఎనభై మంది ఒక్క నెలలోనే దొరికారు. వీళ్ళందరినీ కూడా డిపోర్ట్ now appeal later అనే ఒక విధానం కిందకి తీసుకొచ్చి వాళ్ళందరినీ స్వదేశం పంపించడానికి ఏర్పాట్లు చేస్తుంది బ్రిటన్. ఇంతకుముందు ఇలాంటి దీంట్లో కేవలం ఐదు దేశాలు మాత్రమే ఉండేవి ఆ లిస్టులో. ఇప్పుడు ఈ విధానంలోకి ఇరవై మూడు దేశాలు వచ్చాయి. అందులో భారతదేశం కూడా వచ్చింది. ఇక ఎందుకంటే వీళ్ళని అక్కడ ఉంచడం వల్ల బ్రిటన్ ప్రభుత్వానికి చాలా డబ్బు ఖర్చు అవుతుందట. దానివల్ల ఇప్పుడు ఈ విధానం తీసుకొచ్చారు. స్వదేశం మీరు వెళ్ళిపోండి, అక్కడి నుంచి అప్పీల్ చేసుకొని వీడియోగ్రఫీ ద్వారా అయినా సరే అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా శిక్షలు ఖరారు అవ్వకుండానే వదిలేస్తామంటూ ఇప్పుడు బ్రిటన్ అయితే కొత్త విధానం తీసుకొచ్చింది, కేవలం డబ్బు ఆదా చేసుకోవడానికి.